Hello hi friend, Bigg Boss season ఎనిమిది అప్డేటిక నిన్నటి ఎపిసోడ్లో బిగ్ బాస్ ఫుడ్ తయారీ విషయంలో కూడా కొన్ని ఆంక్షలు పెట్టిన సంగతి తెలిసిందే. ఇక నుంచి వారంలో కేవలం పద్నాలుగు గంటలే కిచెన్లో వంట చేయాలని, ఎన్నిసార్లు చేసుకుంటారో మీ ఇష్టమంటూ రూల్ పెట్టాడు. దీంతో పోనిలే అంటూ రెండు టీంలు కలిసి కిచెన్లో వంట చేసుకుంటున్నారు. అయితే తాజా ప్రోమోలో మరో షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. బిగ్ బాస్ ఇంటి కిచెన్లో ఇప్పటి నుంచి ఒక కొత్త రూల్ వచ్చింది. కిచెన్లో ఒక్క సమయంలో ఒక్క టీం మాత్రమే వంట చేయాలి. అలానే ఒక టీం వంట చేసేటప్పుడు ఆ టీంకి సంబంధించిన ముగ్గురు మాత్రమే కిచెన్లో ఉండాలి. కిచెన్ అందుబాటులో ఉన్న సమయంలో మీరు కూరగాయలు కోయడం కూడా పరిగణలోకి తీసుకుంటాం అంటూ తాజాగా బిగ్ బాస్ ఓ రూల్ పెట్టాడు. ఇది విన్న వెంటనే కంటెస్టెంట్ల ముఖాలన్నీ వాడిపోయాయి. ఇక కాంతార చీఫ్ అభయ్ అయితే బిగ్ బాస్ పై ఫైర్ అయ్యాడు. మనిషి పుట్టుక పుట్టారా లేదా, అసలు ఈ రూల్స్ రాసినోళ్లు అంతమందికి ముగ్గురు ఎలా వండుతారా, ధమాక్ లేదా తినడానికి టాస్కులు పెడుతున్నారా లేక తినకుండా ఉండటానికి పెడుతున్నారా అంటూ అభయ్ ఫైర్ అయ్యాడు. నిజానికి మొన్న జరిగిన బెలూన్ టాస్కు నుంచి బిగ్ బాస్కి కౌంటర్లు వేస్తున్నాడు అభయ్. నేను ఇట్లనే మాట్లాడతా, ఉంచితే ఉంచండి, పీకితే పీకేయండి అంటూ డైరెక్ట్గానే చెబుతున్నాడు అభయ్. అయితే మరీ ఫుడ్ విషయంలో ఇంత స్ట్రిక్ట్గా బిగ్ బాస్ ఉండటం ఆడియన్స్కి కూడా నచ్చడం లేదు. ఇప్పటివరకు ఏ సీజన్లోనూ లేని రూల్స్ పెట్టి ఒక రకంగా కంటెస్టెంట్లను టార్చర్ చేస్తున్నారంటూ ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు. అయినా గేమ్ ఆడటానికైనా మొత్తానికి అభయ్ తిడితే తిట్టాడు, కానీ కరెక్ట్గా మాట్లాడాడు. మిగిలిన కంటెస్టెంట్లు బిగ్ బాస్ ఏమంటాడోనని భయపడుతున్నారు. మరి బిగ్ బాస్ పైనే ధిక్కార స్వరం వినిపించాడు కాబట్టి అభయ్కి ఏమైనా వార్నింగ్ ఇస్తారో లేక మొన్న శివాజీని వదిలేసినట్లు వదిలేస్తారో చూడాలి మరి. Friends, please subscribe, like, comment.